ప్రతి శుక్రవారం కొత్త చిత్రాల సందడి ఉంటుంది. అయితే ఈ వారంతో బాక్సాఫీస్ ఒక లెక్క, వచ్చే వారం నుంచి ఒక లెక్క అన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే వచ్చే వారం ప్రభాస్ కల్కి దిగుతుంది. ఈ వారంతో చిన్న చిత్రాల సందడి ముగుస్తుంది. ఈ క్రమంలో ఈ శుక్రవారం చిన్న చిత్రాల దాడి అంతం కానుంది. ఈ వారం వరుణ్ సందేశ్ నింద, వెన్నెల కిషోర్, నందితా శ్వేతల ఓఎంజీ, కొత్త టీంతో చేసిన సీతా కళ్యాణ వైభోగమే, చైతన్యరావు హనీమూన్ ఎక్స్ప్రెస్ ఇలా అన్నీ కూడా వరుసపెట్టి విడుదలకు సిద్ధం కానున్నాయి. ఇందులో వరుణ్ సందేశ్ చేస్తున్న నింద అయితే యథార్థ సంఘటనల ఆధారంగా తీశారు. నింద టీజర్, ట్రైలర్ ఆకట్టుకుంటున్నాయి. క్రైమ్ చుట్టూ తిరిగే సస్పెన్స్ థ్రిల్లర్గా కనిపిస్తుంది. కాండ్రకోట మిస్టరీ అనే హ్యాష్ ట్యాగ్తో రాబోతున్న ఈ చిత్రాన్ని రాజేష్ జగన్నాథం నిర్మించి దర్శకత్వం వహించారు. ఇక వెన్నెల కిషోర్, నందితా శ్వేత, షకలక శంకర్, రఘుబాబు ఇలా భారీ కాస్టింగ్తో ఓఎంజీ రాబోతుంది. ఇప్పటికే హారర్, కామెడీ జానర్లతో వచ్చిన చిత్రాలు ఎన్నో కూడా బ్లాక్ బస్టర్లు అయ్యాయి. ఈ మూవీ ట్రైలర్ చూస్తే కూడా బాగానే నవ్వించి భయపెట్టేలా ఉన్నారు. మరి ఈ ఓఎంజీ ఎలా ఉంటుందో చూడాలి. సీతా కళ్యాణ వైభోగమే అంటూ కొత్త హీరో హీరోయిన్లు పరిచయం కాబోతున్నారు. సుమన్ తేజ్, గరిమ చౌహాన్లు ఈ మూవీతో పరిచయం కాబోతున్నారు. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో విలన్గా మెప్పించిన గగన్ విహారీ ఈ చిత్రంలో విలన్గా నటించాడు. ట్రైలర్ చూస్తుంటే ఈ కథ రాముడు, సీత, రావణుడు అనే క్యారెక్టర్లను ఇన్స్పిరేషన్గా తీసుకుని కథను రాసుకున్నట్లుగా కనిపిస్తుంది. ఈ చిత్రాన్ని రాచాల యుగంధర్ నిర్మిస్తే సతీష్ పరమవేదుల తెరకెక్కించారు. ఇవే కాకుండా చైతన్యరావు హనీమూన్, సందేహం వంటి మూవీలు కూడా విడుదల కాబోతున్నాయి.